మార్పు కోసం, ప్రజల్లో మెప్పు కోసం సింహాసనాలు ఎత్తు చేసుకున్నారేమో. కానీ నేను చెబుతున్నాను మరలా మరలా, నా దేవుని సింహాసనంతో పోటీ పడేవాళ్ళు భూమి మీద ఎవరు లేరు, ఎవరు రారో. ఎందుకోసం తెలుసా? ఆ సింహాసనం అన్నిటికన్నా ఉన్నతమైన సింహాసనం, అత్యున్నతమైన సింహాసనం. ఈమె గబగబా వచ్చి ఆ సమూహంలో నుండి యేసు ప్రభు వస్త్రపు చెంగు పట్టుకుందంటే అర్థం ఏంటో తెలుసా? ప్రభువా, నీకన్నా ఉన్నతలు ఎవరు లేరు, నన్ను స్వస్థపరచడంలో, నన్ను నిలబెట్టడంలో, నన్ను బాగు చేయడంలో, నన్ను స్థిరపరచడంలో నీకన్నా ఎవరు లేరని ఒప్పుకుంది. ఆ ఒప్పుదలే ఆమె జీవితంలో అద్భుతం జరగడానికి దోహదపడింది. ఇప్పుడు స్వస్థత పొందుకుంది, రక్తధార కట్టిందని బైబిల్లో రాయబడింది. And she felt she got healed. ఆ సందర్భంలో అమ్మయ్య, నేను వచ్చిన పని అయిపోయిందండి, ఇంకా నాకు ఇంకా ఈ మనుషులతో కానీ ఈ పరిస్థితులతో కానీ సంబంధం లేదు, వచ్చిన దారిలో మెల్లగా ఇంటికి వెళ్ళిపోదామని కొంగు కప్పుకుని వెళ్ళిపోతా ఉంది ఆమె. ఈ లోపల ప్రభు అన్నాడు, ఎవరో నన్ను ముట్టుకున్నారు అన్నాడు. వెంటనే అక్కడున్న వాళ్ళందరూ కూడా మాకు తెలియదయ్యా, మాకు తెలీదు, ఎవరు నిన్ను పట్టుకున్నారో మాకు తెలియదని చాలామంది అంటూ ఉంటే పేతురు వచ్చినాడు, ఏలినవాడా. అక్కడ కూడా ఏం వాడాడు ఈ పదాన్ని? Commander God, oh my leader, oh my ruler, oh my boss. ఏలినవాడా అని సంబోధించి జన సమూహాల నీ మీద కిక్కిరిసి పడిపోతున్నారు. బహుశా పేతురు అని ఉంటాడు, నేనే ఒక 20 సార్లు పడున్నాను ఎప్పుడు నీ మీద. ఈ యోహాను గారు అయితే ఇంక ఎన్నిసార్లు పడ్డాడో ఆయనకే తెలియదు. అవకాశం దొరికిందని చెప్పి నీ మీద పడిపోయి నడుస్తున్నాడు ఆయన. ఎందుకంటే యూజువల్గా ఎవరైనా సెలబ్రిటీలు ఏదైనా ప్రాంతంలో నడుస్తుంటే వాళ్ళ మీద పడిపోవాలని కొంతమందికి ఏముంటుంది, ఆశ ఉంటుంది కదా. పాలిటీషియన్స్ కానీ సినిమాల్లో నటించి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కానీ ఎక్కడికైనా వెళ్తున్నారు అనుకోండి, ఒకలాంటి సంబరం, హడావిడి, మీద పడిపోవడమే. మళ్ళీ వాళ్ళు మా మీద పడకండిరా బాబు, మాకు ఇబ్బంది అవుతుంది, గాయాలు అయిపోతున్నాయని పాపం ప్రజలు మరలా రిక్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది కొన్నిసార్లు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ కాలంలో అనేక మందిని ఆకర్షిస్తున్న వ్యక్తి కాబట్టి వచ్చిన వాళ్ళందరి మీద పడిపోతున్నారు ఆయన మీద. పేతురు అని ఉంటాడు, నేను ఒక 20 సార్లు, యోహాను గారు 30 సార్లు, ఆయన బ్రదరు 40 సార్లు, ఇలా శిష్యులందరూ లెక్కెట్టయితేనో 200 సార్లు పడిపోయిన మీద. But why you are talking so differently? నువ్వెందుకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నావు అంటే యేసయ్య ఏమన్నాడు తెలుసా? జాగ్రత్త వినండి, మీరు మీరు పడ్డం వేరు, మీరు మీరు నన్ను తాకడం వేరు, ఎవరో ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో నన్ను తాకారు. ఈ కాంటెక్స్ట్ మనం గమనిస్తే I would like to talk to about two kinds of touch. రెండు రకాలైన ముట్టుకోవడం కావచ్చు, లేకపోతే రెండు రకాలైన స్పర్శల గురించి మనం మాట్లాడాలంటే జాగ్రత్తగా గమనించే. మొట్టమొదటి దానికి నేను పెట్టే పేరు ఏంటంటే a casual contact. A casual contact. అందరూ వస్తున్నారు కదా మనం కూడా వెళ్దాం, అందరూ యేసు ప్రభువును ముట్టుకుంటున్నారు కదా మనం కూడా ముట్టుకుందామని సాదా సీదాగా ఒక క్యాషువల్గా యేసు ప్రభువును ముట్టుకోవడం చాలామంది. కానీ రెండో రకమైన కాంటాక్ట్ ఏంటంటే ఫెయిత్ కాంటాక్ట్ అంటాను, విశ్వాసంతో పట్టుకోవడం.
ఈ రోజున క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో కొన్ని వేల మంది కూర్చుని ఉండొచ్చు, ఆన్లైన్లో కొన్ని వేల కుటుంబాల్లో ఈరోజు దేవుని వాక్యం వింటూ ఉండొచ్చు. ఒక మాట అడుగుతున్నాను, నువ్వు ఒక క్యాషువల్ కాంటాక్ట్ దేవునితో కలిగి ఉండడానికి వచ్చావా, లేదా ఒక ఫెయిత్ కాంటాక్ట్ డెవలప్ చేస్తున్నావా దేవునితో? ఇది ప్రశ్న. ఏలిన వాడిస్తున్న సమాధానం ఇదే. మనుషులందరూ కూడా నా దగ్గరకు రావచ్చు, నన్ను పట్టుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ కొందరు మాత్రమే ప్రత్యేకమైన ఉద్దేశంతో నన్ను పట్టుకుంటారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ఫెయిత్ కాంటాక్ట్ అనే గుంపులో నువ్వు ఉన్నావా ఈరోజు, లేదా క్యాజువల్ కాంటాక్ట్లో ఉండి వెళ్ళిపోతున్నావా? ఆదివారం కదండి, వెళ్ళకపోతే మా ఇంటి పక్క వాళ్ళు అడిగేస్తున్నారండి రోజు, మీరు ఆదివారం కదా మందిరానికి వెళ్ళాలి కదా, వెళ్ళలేదా అని అడుగుతుంటే వాళ్ళు బాధపడలేక వచ్చానని అంటది ఒక ఆమె. ఎందుకు వచ్చిందాడు దేవుని మందిరానికి? ప్రక్కింటి వాళ్ళు అడిగేస్తున్నారట, మీరు వెళ్ళరా, మేము గురువారం వెళ్తున్నాం, శుక్రవారం వెళ్తున్నాం, మంగళవారం వెళ్తున్నాం, మీరు ఆదివారం కూడా వెళ్ళరా అంటే పోన్లే వాళ్ళకి ఏదో సమాధానం చెప్పాలని రావడం, చక్కగా కాసేపు కూర్చోవడం, ఇక్కడ ఏం జరుగుతుందో మన సంబంధం లేదన్నట్టుగా కూర్చోవడం, ఆ తర్వాత అందరికన్నా ముందు గబగబా ఇంటికి వెళ్ళిపోవడం, మేము వెళ్ళొచ్చామండి అని పక్కింటి వాళ్ళకి ఏం చెప్పాలన్నమాట, సమాధానం. అందుకోసం వస్తున్నారు దేవుని మందిరానికి. దేవుని మందిరానికి ఏదో మనం చుట్టపు రీతిగా వచ్చేసి లేకపోతే ఎవరో తెలియనట్టుగా వెళ్ళిపోవడం కాదు, కానీ కనీసం కొంతమందిని కలుసుకుని praise Lord brother, praise Lord sister, ఆ ఫెలోషిప్లో ఉన్న ఆనందాన్ని ఎప్పుడైనా ఆస్వాదించావా? అంతేగాని నన్ను ముట్టక నామాల కాకిలాగా వచ్చింది తెలియదు, నువ్వు వెళ్ళింది తెలీదు, కనబడ్డాం కదండి దేవుని మందిరంలో అంటే అది ఎలా అవుద్ది? We are coming for a fellowship. దేవుని మందిరానికి మనందరం వస్తుంది సహవాసం కోసం. ఏలినవాడా, నీ మీద జనులందరూ కిక్కిరిసపడుతున్నారంటే పేతురు నాకు తెలుసు ఆ విషయం, పేతురు ఆ విషయం నాకు తెలుసు, కానీ ఈ సమూహం అంతట్లో ఒక స్త్రీ ఒక ఉద్దేశంతో నన్ను పట్టుకుంది. ఈరోజు ఆ వ్యక్తివి నువ్వై ఉంటావా? ఆ వ్యక్తిని నేనై ఉంటానా? ఆ వ్యక్తులు మనమై ఉంటామా? కొన్ని వేల మంది సంఘాలకు రావచ్చేమో కానీ ఎంతమంది నిజంగా దేవుణ్ణి మెప్పించాలని, దేవుణ్ణి ఘనపరచాలని, అర్థవంతమైన భక్తి చేయాలని, దేవుణ్ణి మెప్పించే భక్తి చేయాలని దేవుని మందిరానికి వస్తున్నారు? ఆలోచించేద్దాం. Is your touch a special touch? నువ్వు దేవుణ్ణి పట్టుకుంటున్న విధానం ఒక ప్రత్యేకంగా ఉందా, లేదా నలుగురితో నతానియేలులా పట్టుకుంటున్నావు దేవుణ్ణి? No chance. ఆయన దగ్గర నువ్వు వచ్చావంటే ప్రభు ఒక ప్రత్యేక ఉద్దేశంతో రా. ప్రభువా, నా హృదయాన్ని తెరిచి నిన్ను ఆరాధించడానికి వచ్చానయ్యా, నీ పరిశుద్ధులందరితో కలిసి, నీ రక్తంతో కడగబడిన నీ సమూహం అంతటితో కలిసి నా గొంతెత్తి నా మనసెత్తి నిన్ను ఆరాధించడానికి వచ్చాను ప్రభు అని మనస్ఫూర్తిగా దేవుని ఆరాధన చేశావా?
నేను ఒక కాన్ఫరెన్స్లో దేవుని వాక్యం అందించడానికి వెళ్ళినప్పుడు ప్రియులారా, అక్కడ ఒక మ్యూజిక్ టీం ఉంది. చాలామంది మ్యూజిక్ టీం ఉంటే అక్కడ ఒక అతను జాజ్ కిట్ ప్లే చేస్తున్నాడు, డ్రమ్స్ ప్లే చేస్తున్నాడు, డ్రమ్ కిట్ ప్లే చేస్తున్నాడు. ఇప్పుడు అన్నీ కూడా ఎలక్ట్రిక్ డ్రమ్స్ వచ్చేసినాయి కాబట్టి ఇంత ఆ ఎలక్ట్రిక్ డ్రమ్ ఉంటే ఏదైనా కొట్టచ్చు. కానీ యూజువల్గా కొన్ని చర్చెస్లో ఆ డ్రమ్ కిట్ ప్లే చేస్తూ ఉంటే నేను చాలా క్రిటికల్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అందరు. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ అందరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అతను అబ్జర్వ్ చేస్తూ ఉంటే డ్రమ్స్ ప్లే చేస్తున్నాడు, అతని కళ్ళం నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి, నీళ్లు కారుస్తూ ఉన్నాడు. అంటే ఏమన్నా బాధతో ఏడుస్తున్నాడంటే కాదు, ఆరాధనతో ఏడుస్తున్నాడు. పాటలు పాడుతున్నారు చాలామంది. అతనికి డ్రమ్స్ కొట్టే అవకాశం వచ్చింది. ఆ డ్రమ్స్ ప్లే చేస్తూ కూడా, ప్రభువా ఈ నా బలం, ఈ నా శక్తి నిన్ను ఆరాధించడానికి వినియోగిస్తున్నానయ్యా. నీ ప్రజలందరూ నిన్ను ఆరాధించడానికి వీలుగా ఈ అవకాశం నాకు అనుగ్రహించబడింది. ఈ వాయిద్యాన్ని వాయించే అవకాశం ప్రభువా, దీనితో పాటు నిన్ను స్తుతిస్తున్నానని ఆ వ్యక్తి కళ్ళం నీళ్ళు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటే చాలా ఆనందం అనిపించింది నాకు. దేవుని కొరకు ఏ పని నువ్వు చేస్తున్నా, దేవుని మందిరంలో ఏ బాధ్యత నీకు అప్పగించబడినా, దేవుని మందిరంలో ఏ వరసలో కూర్చున్నా, ముందైనా వెనకాలైనా ఎక్కడైనా కానీ నీ హృదయం దేవునితో కనెక్ట్ అయ్యి ఉందా? ఆయన యొక్క ప్రేమను స్మరించుకుంటున్నావా? ఆయన ఆరాధనతో నీ హృదయం నింపబడిందా? కొంతమంది 1 కోటి రూపాయలు పోగొట్టేసుకున్నప్పుడు ఎంత విచారంగా ఉంటారో, దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా అదే విచారం. ఉప్పు స్తంభం ఎక్కడో ఉందనుకుంటాం. ఎక్కడ? ఇజ్రాయెల్ దేశంలో కదా. ఎవరైపోయారు ఉప్పు స్తంభం? లోతు భార్య. బాగానే తెలిసి అన్నీ మనకి. కొన్నిసార్లు మనం నిలబడే విధానానికి ఉప్పు స్తంభానికి ఏమైనా తేడా ఉందా? లేదే. మనం కూడా ఉప్పు స్తంభాల్లో నిలబట్టలా దేవుని దగ్గరికి వచ్చి చేయండి అమ్మా ఆరాధన చేయండి అమ్మ అంటే మాకెందుకులే అండి, బ్లెస్సీ గారు చేస్తున్నారు కదండి, మేమెందుకులేండి ఆరాధన, మా ఆరాధన దేవుడికి ఏం వినబడుతుందిలేండి. నీ చేతిలో మైక్ లేకపోవచ్చు, బహుశా నీకు వాయిద్యాలు వాయించే అవకాశం లేకపోవచ్చు, but still you have your voice to praise God. దేవుని ఆరాధించిన దేవుడు మనకు ఒక మంచి స్వరాన్ని ఇచ్చాడు. 10 తంతులు, చెప్పండి, 10 తంతుల స్వరమండలం అన్నాడు. బహుశా ఎన్ని రాకపోయినా మనకి 10 వేళ్ళు ఉన్నాయి కదా, కొంతమంది 12 ఉంటాయి అదృష్టవంతులు, 6 ఫింగర్లు ఉంటాయి. ఏం చేయాలి వీటితో? దేవుని ఆరాధించాలా, చప్పట్లు కొట్టి దేవుని మహింపరచాలా, దేవుని స్తుతించాలా. అనేక మంది నా మీద పడుతున్నారు, casual contact, but some people they have faith contact. నన్ను విశ్వాసంతో పట్టుకుంటున్నారయ్యా. ఈరోజు నువ్వు విశ్వాసంతో వచ్చావు ప్రభు దగ్గరికి. ఎన్నో సంవత్సరాల నుంచి ఒక రోగం, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఓటమి, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక అనారోగ్యం, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఆర్థిక బాధ, ఎన్నో సంవత్సరాల నుంచి మానసిక సంఘర్షణ నీ జీవితంలో ఉంది.
ఈరోజు ప్రభువును మనస్ఫూర్తిగా పట్టుకో. యేసుక్రీస్తు ప్రభువారిని హృదయపూర్వకంగా టచ్ చేయి. ఆయన్ను మనస్ఫూర్తిగా పట్టుకున్న ఏ ఒక్కరు కూడా నిరుత్సాహంతో వెనుతిరగలేదు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఆయన ముందు విశ్వాసంతో నిలబడిన ఏ వ్యక్తి కూడా ప్రపంచ చరిత్రలో నిరుత్సాహంతో వెనుతిరగలేదు. ప్రభువారు వారి జీవితంలో సమస్యను పరిష్కరించి అద్భుతం చేసి పంపించాడు. This is your turn this morning. ఇది నీ సమయం. హల్లెలూయా. ఏలినవాడా అనే పేతురు సంబోధించినప్పుడు యేసయ్య ఇచ్చిన ఆ ఆన్సర్ ఇది. అనేక మంది నా మీద పడుతున్న మాట వాస్తవమే, కానీ ఎవరో నన్ను ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో పట్టుకున్నారు, ప్రభావము నాలోంచి వెడలిపోయింది అని ప్రభువారు అక్కడ ఆమెకు కేవలం స్వస్థత మాత్రమే కాకుండా ఒక సంబంధాన్ని మరియు సమాధానాన్ని కూడా ఇచ్చి పంపించారు.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు జాన్ వెస్లీ మినిస్ట్రీస్ అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.